Hi friends, welcome back to our channel NS Sagubadi. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న రైతు సోదరులు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని తోటి రైతులకు షేర్ చేయగలరని నా యొక్క మనవి. అలాగే ఈరోజు మనం ఈ ఫీల్డ్ విజిట్లో భాగంగా మనం వచ్చేసి మైబాద్ జిల్లా అలాగే ఈ మరిపెడ గ్రామంకి వచ్చేసి మన రైతు గారైనటువంటి జగదీష్ గారితో ఈరోజు వాళ్ళ యొక్క ఈ మిరప తోటను మనమైతే ఫీల్డ్ విజిట్ చేయడానికి రావడం జరిగింది.
మరిపెడ. జగదీష్.
కాబట్టి అసలు ఈ vasudha ప్రోడక్ట్ని ఏ విధంగా తెలుసుకున్నారు, అలాగే ఈ vasudha అనేది వాళ్ళకు ఎక్కడ దొరకడం జరిగింది, అలాగే ఈ vasudha అనేది మనకు ఎంత అంటే ఎంత రేట్లో అనేది దొరకడం జరిగింది, దాంతోపాటు మనకు ఈ vasudha అనేది స్ప్రే చేయడం వలన తోటలో మనకు ఎటువంటి ఈ లాభాలు అనేది రావడం జరిగింది, అలాగే ఈ ఎర్ర నల్లకి కానీ, అలాగే ఈ కొసలు మాడిపోవడం వల్ల కానీ, అలాగే మంచి పూత కాపు దిగడానికి ఈ vasudha అనేది ఎంత మంచిగా ఫలితం అనేది రావడం జరిగిందో ఒకసారి మనం ఈ రైతు యొక్క మాటల్లోనే తెలుసుకుందాము. అన్న చెప్పండి అన్న, మీ పేరు, ఎక్కడన్నా మీది ఈ గ్రామం వచ్చేసి?
జగదీష్ అన్న. మరిపెడ మండలం, గ్రామం మా జిల్లా మహబూబాబాద్, గ్రామం మరిపెడ అన్న.
అయితే మీకు ఈ vasudha గురించి మీరు ఎక్కడ తెలుసుకున్నారన్న?
యూట్యూబ్లో చూసినాం అన్న.
యూట్యూబ్లో చూసి, సరే మాకు మా యూట్యూబ్ ఛానల్ ఉంది కాబట్టి NS SAGUBADI అనే ఛానల్ ద్వారా మనకు ఈ నెంబర్కి అన్నగారు మన యూట్యూబ్లో అనేది మన వీడియో అనేది చూసి మనకు ఫోన్ చేసి ఇలా 2 ఎకరాల మిరప తోట వేసుకున్నామన్నా, కాకపోతే మాకు ఈ వర్షాల వలన తోట అనేది మంచిగా ఏపుగా రాకుండా అలాగే ఈ వరదలు కొట్టుకోపోవడం వలన మనకు మంచి కాపు అనేది రాలేదని చెప్పడం వలన మనమైతే ఈ vasudha అనే ప్రోడక్ట్ని సజెస్ట్ చేయడం జరిగింది. సో ఈ vasudha అనేది మీరు స్ప్రే చేశాక మీరు ఈ తోటల ముఖ్యంగా ఎటువంటి ఫలితాలను మీరైతే గమనించారన్నది మనకు తోటి రైతులకు షేర్ చేయండి.
ముందుగా కాపు లేదన్న, ముందుగా కాపు లేదు అసలుకి. ఇది కొట్టినాకనే పూత పింద ఖాతా మొత్తం బాగా వచ్చిందన్న, ఎక్సలెంట్గా వచ్చింది అసలుకి.
కొంచెం కొంచెం దగ్గర.
10 మంది కూడా కొట్టుకోవచ్చు.
అయితే ఇప్పుడు ఈ vasudha అనేది మీకు అంటే ఎంతకు దొరికిందన్న?
600 అన్న,
600 రూపాయలకి. అంటే 600 రూపాయలలో బయట ఒక్కొక్క మనకు అంటే చూసుకుంటే ఒక్కొక్క షాపులో కనీసం ఒక 10 ట్యాంకులకు తీసుకుంటే 2000 నుంచి 3000 లోపు, 3000 కంటే తక్కువ మనకు మందులు అనేది దొరకడం లేదు. అలాంటిదైనా కానీ ఈ vasudha అనే ప్రోడక్ట్ మనకు 600కే మీకు దాంతోటే మంచి రిజల్ట్ అనిపించిందా లేకపోతే ఎలా అనిపించింది?
ఎక్సలెంట్ రిజల్ట్ వచ్చిందన్న. తోట కూడా నీట్గా ఉన్నది, ఇంత నీట్గా ఉన్నది అన్న, చూడండి ఒకసారి.
ఒకసారి ఇటు ఇవ్వండి అన్న, ఫోన్ ఇవ్వండి, మీకు ఒకసారి తోట అనేది చూపిస్తాను. ఇది పట్టుకోండి, ఒకసారి చూపిస్తాను. మనకు ఈ ఫ్లవరింగ్ అనేది సో మీరు గమనించవచ్చు. ఒకసారి ఈ vasudha అనేది స్ప్రే చేశాక కనీసం మనకు ఒక 8 నుంచి 10-12 క్వింటాల పూత వరకు అయితే మనకు రావడం జరిగింది. మీరు ఈ తోట మొత్తం ఫీల్డ్ మొత్తం ఎక్కడ చూసినా మనకు మొత్తము ఈ ఫ్లవరింగ్ స్టేజ్లోనే ఉందండి. సో ఈ vasudha అనేది మనకు చాలా తక్కువ ధరలోనే దొరకడం వలన మంచి ఫలితాలు అనేది మనమైతే పొందవచ్చు. చెప్పండి అన్న, ఇప్పుడు ఈ వసుధాని మీరు మీ తోటి రైతులకు ఎవరికైనా అంటే ఈ వసుధను తీసుకొచ్చి స్ప్రే చేయొచ్చు అని మీరు చెప్పగలుగుతారా? ఎలా అసలు?
ఖచ్చితంగా కొట్టవచ్చు అన్న,
ప్రతి రైతు స్ప్రే చేయొచ్చు అంటారా?
ప్రతి రైతు చేయొచ్చు.
ఎక్సలెంట్ రిజల్ట్.
అలాగే ఇప్పుడు మీరు ఇది ఎన్నిసార్లు స్ప్రే చేశారన్న వసుధని?
మేము 2 సార్లు కొట్టినామన్న.
2 సార్లు స్ప్రే చేశారా? మళ్ళీ ఇంకొకసారి స్ప్రే చేయగలుగుతారా వసుధని?
చేస్తామన్న.
ఓకే ఓకే అన్న. సో ఇప్పుడు ఈ vasudha అనేది స్ప్రే చేయడం వల్ల మీకు దగ్గర దగ్గర ఎన్ని క్వింటాల కాపు పడిందని అనుకుంటున్నారు మీరు?
ఒక 10 దాకా పడవచ్చు అన్న.
ఓకే ఓకే, కనీసం ఒక 10 క్వింటాల కాపు అనేది vasudha వల్ల వచ్చిందని అంటున్నారు.
ఖచ్చితంగా అన్న.
ఓకే ఓకే అన్న. అసలు ఈ రైతు vasudha యొక్క రిజల్ట్ అనేది చూసి చాలా హ్యాపీగా అనేది ఫీల్ అవ్వడం జరిగింది. అలాగే ఒక 20 రోజుల ముందు అసలు ఈ తోటను చూసి చాలామంది మా తోటి రైతులు అనేది నా తోటను చూసి నవ్వుకోవడం జరిగిందన్న. సో చివరిసారిగా మన ఈ యూట్యూబ్ ఛానల్లో మన యొక్క వీడియో అనేది చూసి ఈ వసుధను ఆర్డర్ పెట్టుకుని తీసుకొచ్చి స్ప్రే చేయడం జరిగింది. సో ఈ స్ప్రే చేశాక ఆయన ముఖ్యంగా మన ఈ మిరప తోటలో గమనించినది వచ్చేసి మెయిన్గా vasudha స్ప్రే చేయడం వలన మనకు తోట అనేది మొత్తం మెతకదనం వచ్చేసి చిట్టు చిగురు అనేది బాగా వచ్చి కనీసం మనకు ఒక 10 నుంచి 12 క్వింటాల కాపు అలాగే ఈ పూత అనేది రావడం జరిగిందని జగదీష్ గారు మనకు తెలపడం జరిగినది. గతంలో ఈ తోట చూసి నవ్వినటువంటి రైతులే ఈరోజు ఈ vasudha అనేది స్ప్రే చేశాక దీని యొక్క రిజల్ట్ అనేది ఈ రిజల్ట్ చూసి ప్రతి ఒక్క రైతులు నవ్విన రైతులు ప్రతి ఒక్కరు మళ్ళీ ఈరోజు మన తోటకు వచ్చేసి ప్రతి ఒక్కరు ఈ vasudha మీరు ఎక్కడి నుంచి తెచ్చుకున్నారు, ఏ విధంగా ఆర్డర్ చేసుకున్నారో వచ్చి ప్రతి ఒక్క రైతులు అడగడం జరిగినది. అలాగే ఈ వసుధాను బుక్ చేసుకోవాలి అని అనుకునే రైతులు ఈ స్క్రీన్ పైన ఉన్నటువంటి నెంబర్కి మీరైతే కాల్ చేసి ఆర్డర్ అనేది పెట్టుకోవచ్చండి. సో ఈ vasudha అనే ప్రోడక్ట్ని మనము మీ దగ్గరలో ఉన్నటువంటి ఆర్టీసీ బస్ స్టాండ్కి అయితే ఈ కార్గో ద్వారా మేమైతే పంపించడం జరుగుతుంది.